హాయ్ అండి అందరికీ, welcome to my channel Yum Bee Kitchen. ఈరోజు నేను chicken fry చేస్తున్నానండి. ఇది టమాటా రసంలో కానీ పప్పుచారులో కానీ చాలా బాగుంటుంది. లేదా ఒట్టిగా అయినా కలుపుకొని తినొచ్చు, ఇలా అన్నంలోకి చాలా బాగుంటుంది ఇది. ఇంకా గరం మసాలాలు అన్నీ అప్పటికప్పుడు వేయించి పొడి చేసి పెట్టుకొని దీంట్లోకి చేస్తున్నాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగా కుదిరింది. టేస్ట్ అయితే చెప్పక్కర్లేదు, ఇంకా చేస్తుంటే స్మెల్ అయితే చాలా బాగుందన్నమాట. ఇలా తింటుంటే పోతూనే ఉందండి, అసలు అంత టేస్ట్ ఉంది. ఇక్కడ వచ్చేసి హాఫ్ కేజీ chicken చిన్న పీసులుగా కొట్టించుకొని ఉప్పు, పసుపు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్టును, నిమ్మకాయ అర్ధం, అల్లం వెల్లుల్లి పేస్ట్ వచ్చేసి 1.5 స్పూను ఇలాగంతా వేసుకొని కలుపుకొని ఒక గంట పక్కన పెడితే కనుక బాగా మెత్తగా మ్యారినేట్ అవుతుందన్నమాట. అది మ్యారినేట్ అయ్యే లోపల ఇక్కడ మసాలా దినుసులు అనమాట నేను చూపిస్తున్నవన్నీ అలా వేయించేసుకొని మాడబెట్టుకోకుండా ఇలా చల్లార్చుకొని మిక్సీకి వేసి పెట్టుకోవాలి. కారం వచ్చేసి తగినంత వేసుకోవాలి, మరీ ఎక్కువ వేస్తే టేస్ట్ బాగుంటుంది, ఎందుకంటే మిరియాలు కూడా వేసాం కదా, ఘాటు ఉంటుంది. ఇలాగ ఫ్రైడ్ ఆనియన్స్ చేసుకోవాలి. ఒక పెద్ద ఎర్రగడ్డని, ఒక ఎర్రగడ్డ అయితే కరెక్ట్ సరిపోతుంది అనమాట. అలా వేయించుకున్నాక పక్కన తీసేసుకొని అదే ఆయిల్లోనే మ్యారినేట్ చేసుకున్న chicken వేసుకొని కొంచెం మంట హైలోనే ఉండాలి, బాగా అలాగంతా స్ప్రెడ్ చేసుకుని ఎర్రగా కాల్చుకోవాలి. ఇది సిమ్లో పెట్టాల్సిన అవసరం లేదండి, హైలో పెట్టుకొని ఇలా రెడ్గా వేయించుకోవాలి. వేసిన కొద్దిసేపుకే తిప్పుకోకూడదు, కొద్దిసేపు వదిలేసేయాలి ఒక 5 మినిట్స్ అలాగా. తర్వాత ఇలాగ అన్నీ తిరిగేసుకోవాలన్నమాట. అసలు ఇప్పుడు వేయించుతూ ఉంటేనే మంచి వాసన వస్తుందండి, చాలా బాగుంది టేస్ట్ అయితే. ఎందుకంటే మ్యారినేట్ చేసాం కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, పసుపు వేసి చాలా బాగుంది. అటు ఇటు తిరిగేసుకుంటూ ఎర్రగా కాల్చుకోవాలి. ఇది ఒకవేళ మీకు ఈ ఆయిల్ సరిపోతుందంటే కనుక ఉంచుకోవచ్చు. నేను వచ్చేసి 2 టేబుల్ స్పూన్లు అంతా తీసేసాను పక్కకి. అన్నంలో కలుపుకోవడానికి అయితే కనుక ఈ ఆయిల్ అంతా ఉన్నా పర్లేదనమాట. నేను ఇక్కడ రసంలో చేసుకుంటున్నాను కాబట్టి ఎక్స్ట్రా ఉందనేసి తీసేసాను. ఇప్పుడు వచ్చేసి ఫ్రైడ్ ఆనియన్స్ వేసేసుకొని, ఇందాక మనం మ్యారినేట్ చేసినప్పుడు నీళ్ళు ఊరింటాయి కదా, అవి వేసేసుకొని అర్ధ కప్పు పెరుగు అనమాట, ఇది కూడా వేసేసి ఇంకా నీళ్ళు వేయాల్సిన పని లేదు. ఇలాగ అంతా కలబెట్టేసుకొని మూత పెట్టేస్తే గిన ఈ ఫ్రై అయిన chicken పీసులు వచ్చేసి బాగా మెత్తగా సాఫ్ట్గా ఇంకా బాగా జ్యూసీగా ఉడుకుతాయి అనమాట. ఇలా ఇందాక మనం మిక్సీకి వేసుకున్నాం కదా గరం మసాలా పౌడరు, ఇది వేసేసుకోవాలి. ఇది కరెక్ట్ సరిపోయిందండి, మరి ఎక్కువ అవుతుంది అనుకోవద్దండి, ఎందుకంటే నేను అన్నీ కొంచెం కొంచెమే చూపించాను కదా, అర్ధ కేజీకి ఆ మాత్రం ఉండాలి. ఇంకా కారం వచ్చేసి మీరు ఎంత తినగలిగితే అంత మాత్రం వేసుకోండి. నేను 2 రకాలు వేసాను కదా. ఇంక అంతేనండి, కొంచెం గట్టిగా అయ్యాక కొత్తిమీర వేసేసుకొని దించేసుకోవడమే. నేను ఇక్కడ వచ్చేసి ఎర్రగడ్డ నిమ్మకాయతో సర్వ్ చేసుకుంటున్నాను అన్నంలోకి. మరి ఎందుకు లేటు, మీరు చేసుకోండి, ఎలాగుందో కామెంట్ చేయండి. ఎందుకంటే ఒక్కటి కూడా మనము రెడీమేడ్ పౌడర్ లేదు, అప్పటికప్పుడు అన్నీ వేయించి కొట్టి పెట్టినది వేసుకున్నాను. మరిన్ని మంచి రెసిపీస్తో వస్తుంటాను. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. ఇలా నిమ్మకాయ పిండుకొని తింటే భలే ఉంటుంది.